త్రిమూర్తుల్లో ఒకరైన మహాశివుడు రూపంలో ఉద్భవించిన పర్వదినమే ఈ మహాశివరాత్రి ఈ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు రుద్రాభిషేకాలు జాగరణలు చేస్తారు శివనామస్మరణతో నలుదిక్కులు మారుమోగుతాయి అయితే శివరాత్రికి ఎందుకంత ప్రాముఖ్యం అసలు శివరాత్రికి శివుడికి సంబంధం ఏమిటి ఈ పవిత్ర దినాన్ని ఎలా జరుపుకోవాలి అలాగే శివరాత్రి వెనుక ఉన్న పురాణ కథలేంటి శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనే విషయం అందరికీ తెలిసిందే ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు అందుకే శివుడి ఉద్భవానికి సంబంధించిన శివరాత్రికి అంత ప్రాముఖ్యం శివరాత్రి జరుపుకోవడం వెనుక రెండు కథలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి అందులో మొదటిది క్షీరసాగర మదనానికి సంబంధించింది పురాణ కాలంలో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం జరిపారు ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన గరలాన్ని శివుడు మింగేస్తాడు ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరం అంతా వ్యాపించే ప్రమాదం ఉండేది అందుకే ఆయనకు నిద్ర రాకుండా దేవతలు అసురులందరూ కలిసి ఐదు జాముల కాలం ఏకదాటిగా ఆడిపాడతారు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన ఐదు జాముల కాలాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటున్నారు ఆ రోజు ఉపవాసం జాగరణతో భక్తులు శివారాధన చేస్తారు ఆ గరలాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు రెండోది విష్ణువు బ్రహ్మల తగు తీర్చడానికి లింగాకారంలో శివుడు ఉద్భవించడానికి సంబంధించింది సృష్టి తరతరాలుగా రాసేది నేనే కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మ ఈ సృష్టి మొత్తాన్ని ముందుకు నడిపించేది వాటిని పోషించేది నేనే కాబట్టి నేనే గొప్ప అని విష్ణువు గొడవపడుతుంటారు వారి తగును తీర్చేందుకు శివుడు అఖండ లింగాకార రూపంలో వారి ముందు ప్రత్యక్షమవుతాడు అలా ప్రత్యక్షమైన రోజునే మహాశివరాత్రిగా జరుపుకుంటారు సాధారణంగా హిందూ పండుగలన్నీ ప్రత్యేక మాస తిథి నక్షత్రాలతో ముడిపడి ఉంటాయి మహాశివరాత్రి కూడా అంతే ప్రతి ఏడాది పన్నెండు మాస శివరాత్రులు ఉంటే అందులో ఒకే ఒక శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటాము అది కూడా చాంద్రమాన మాసంలోని పద్నాలుగవ రోజు లేదా అమావాస్యకు ముందు రోజు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తుంది ఇది సాధారణంగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి లేదా మార్చి నెలల్లో వస్తుంది ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే అన్ని పండుగలను పగలు జరుపుకుంటే దీపావళి శివరాత్రులను మాత్రం రాత్రి రాత్ సమయంలో జరుపుకుంటాం మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగరూపంలో ఉద్భవించినట్లు పవిత్ర పర్వదిన కాలంగా భావిస్తారు అందుకే ఈ రోజుకు అంత ప్రాశస్తం సదానందేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీషాదమీ మహాశివరాత్రి పర్వదినాన్ని హైందవ సాంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్కరూ అత్యంత పుణ్యప్రదమైన రోజుగా భావిస్తారు భక్తులంతా నిష్టగా ఉపవాసం ఉంటారు మనస్సంతా దైవనామస్మరణ చేస్తూ సాయంత్రం శివుని దర్శించుకొని పండ్లు పాలు ఆహారంగా తీసుకొని ఉపవాస విరమణ చేస్తారు అక్కడి నుంచి ఆ తర్వాత రాత్రంతా జాగరణ చేస్తారు జాగరణ చేస్తూ కూడా శివనామాన్ని స్మరిస్తూనే లింగరూపుడికి అభిషేకాలు పూజలు నిర్వహించి తరిస్తుంటారు జాగరణ పూర్తయిన మరునాడు ఉదయం కూడా పడుకోకూడదు అలా చేస్తే ఉపవాస జాగరణ ఫలితం దక్కదనేది భక్తుల నమ్మకం అందుకే శివరాత్రి మరునాడు సాయంత్రం తొలి నక్షత్రం కనిపించిన తరువాతే నిద్రపోతారు అప్పటి వరకు శివనామ స్మరణ చేస్తూనే ఉంటారు ఈ శివరాత్రి పర్వదినాన ఆ మహాదేవుని అనుగ్రహం అందరికీ లభించాలని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ